Hi hi, welcome to Ashwini channel. ఇక మా ఊరైతే చూసేసి ఎంత అందంగా ఉందో కదా. ఇక మేమైతే ఈరోజు చెరువుకి వెళ్తున్నాము. సూపర్గా ఉంటుంది చెరువు. చూడండి, మీకు చూపిస్తాను ఈరోజు ఎంత బాగా ఆడుకున్నాం అనేసి మేము. నైస్ కదా. నేను లాస్ట్ టైమే వీడియో చేశాను, ఇది లైవ్. మీరు కావాలంటే వీడియో చూడండి, ఫుల్గా తెలుస్తుంది. నేనైతే ఈరోజు చూసుకోండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామంటే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాము. మస్తుగా ఎంజాయ్ చేసాం నీళ్ళలో. చాలా గరం గరం ఉన్న వేడిలో ఇలా చల్లటి నీటిలో ఎంజాయ్ చేస్తుంటే సూపర్గా ఉంది. చూసారా మా ఊరి చెరువు. మా కత్తెరోడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. సూపర్ కదా. నీరైతే ఎంత బాగా వెళ్తున్నాయి చూడండి. మా చేతులు అయితే సూపర్గా కనపడుతున్నాయి. చేతి నిండుగా గాజులు. చూడండి ఎలా వెళ్తుందో. అటువైపు రోడ్డు, ఇటువైపు రోడ్డు, సూపర్గా ఉంటుంది వ్యూ అయితే. చాలా బాగుంటుంది చూడండి, సూపర్ కదా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.